ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో సాక్షులతో పాటు నాటి ఉన్నతాధికారుల స్టేట్మెంట్లను సైతం సిట్ సేకరించింది. అప్పటి హోంశాఖ కార్యదర్శి, ప్రస్తుత డీజీపీ జితేందర్, నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్ నుంచి లిఖితపూర్వక వాంగ్మూలాలను నమోదు చేసింది. ఎస్ఐబి ఓఎస్డీ హోదాలో ప్రభాకర్ రావు మావోయిస్టులకు సహకరిస్తున్నారనే కోణంలోనే ట్యాపింగ్కు అనుమతులు తీసుకున్నారని ఉన్నతాధికారులిద్దరూ చెప్పినట్లు సమాచారం. అలాగే కేసులో కీలకంగా వ్యవహరించిన ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్రావును సిట్ అధికారులు నిన్న మరోసారి 8 గంటల పాటు ప్రశ్నించారు.
రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు రోజుకో ముడి విప్పుతున్నారు. సాక్షులతో పాటు పలువురు పోలీసు అధికారుల వాంగ్మూలాలు నమోదు చేస్తున్నారు. అప్పట్లో హోంశాఖ కార్యదర్శిగా పనిచేసిన ప్రస్తుత డీజీపీ జితేందర్తో పాటు నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్ వాంగ్మూలాలను ఏసీబీ సేకరించినట్లు తెలిసింది. సిట్ అడిగిన వివరాలపై సమాచారాన్ని వీరిద్దరూ కొద్ది రోజుల క్రితమే లిఖితపూర్వకంగా రాసిచ్చినట్లు తెలియగా విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విశ్వసనీయ సమాచారం మేరకు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఓఎస్డీ హోదాలో ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కు అనుమతులను ఎలా తీసుకున్నారో తెలపాలని సిట్ వివరణ కోరింది. ఇందుకు సమాధానంగా మావోయిస్టులకు సహకరిస్తున్నారనే కోణంలోనే అనుమతులు తీసుకున్నట్లు వారు వివరించారు. మావోయిస్టులకు లాజిస్టిక్ సపోర్ట్ చేస్తున్నారంటూ అడగడంతోనే తాము లీగల్ ఇంటర్సెప్షన్ కు అనుమతులు ఇచ్చామంటూ వారిద్దరూ వాంగ్మూలమిచ్చినట్లు తెలిసింది. ఫోన్ల అక్రమ ట్యాపింగ్ గురించి మాత్రం తమకు సమాచారం లేదని వెల్లడించినట్లు సమాచారం. అలాగే అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి నుంచి సైతం వాంగ్మూలం సేకరించే అవకాశం కనిపిస్తోంది. అప్పట్లో రివ్యూ కమిటీలో ఉన్న సీఎస్, న్యాయశాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా విభాగం కార్యదర్శుల నుంచి వాంగ్మూలాలు సేకరించేందుకు సిట్ గతంలోనే నోటీసులు జారీ చేసింది. వారి నుంచి సమాధానాలు ఇంకా రానట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్లోని సిట్ కార్యాలయంలో బుధవారం పలువురు నుంచి వాంగ్మూలాలు సేకరించారు. పీసీసీ అధికార ప్రతినిధి జైపాల్ రెడ్డి సిట్కు స్టేట్మెంట్ ఇచ్చారు. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొడంగల్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలను ఆయన పర్యవేక్షించారు. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో రాజకీయ విశ్లేషకుడిగా పనిచేసిన సైదులతో పాటు చెన్నూరు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నేతల నుంచి వాంగ్మూలాలు సేకరించారు.
ఫోన్ ట్యాపింగ్ వల్ల మా పర్సనల్ లైఫ్ కానీ మా కార్యకలాపాలు కానీ ప్రతి ఒక్క విషయాన్ని అప్పుడున్న రాజకీయ నాయకులు తెలుసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ విషయాలన్నీ మా స్టేట్మెంట్లో ఏసీబీ గారు తెలియడం జరిగింది.
నిన్న నైట్ నాకు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ కాల్ 9ంటికి రావడం జరిగింది. మీరు ఇమీడియట్లీ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ ఫోన్ ట్యాపింగ్ అయింది, దాని గురించి మీకు వాంగ్మూలం ఇవ్వాలని నన్ను పిలిస్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. నా ఫోన్ యొక్క ట్యాపింగ్ 23 నవంబర్ 23 నుంచి ట్యాపింగ్ చేయడం జరిగింది. ఒక 15 డేస్ డాక్యుమెంట్స్ నాకు చూపించడం జరిగింది. సో ఇది రాజ్యాంగం నాకు కల్పించిన హక్కులకు విరుద్ధంగా ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను హింసించినందుకు చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో దోషులుగా ఉన్నారో వాళ్ళని వెంటనే చట్టం యాక్షన్ తీసుకోవాలని, మాలాంటి సామాన్య ప్రజల మీద ఇటువంటి ఒత్తిడి తీసుకొచ్చి మమ్మల్ని భయభ్రాంతాలకు గురి చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
ప్రణీత్ రావును సిట్ బుధవారం మరోసారి విచారించింది. ట్యాపింగ్ కోసం ప్రభాకర్ రావు ఎస్ఓటీ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఎన్నికల ఫలితాల అనంతరం హార్డ్ డిస్క్ల ధ్వంసం వరకు పలు అంశాలపై వివరాలు రాబట్టింది. ప్రభాకర్ రావుతో కన్ఫ్రంటేషన్ నేపథ్యంలో ప్రణీత్ రావు తాజా విచారణకు ప్రాధాన్యం సంతరించుకుంది.